కాలం కర్మను నిర్ణయిస్తుందన్న విజయశాంతి, తప్పు చేస్తే ఎవరైనా జైలుకు వెళ్లాల్సిందేనన్న రాజాసింగ్. కవిత అరెస్ట్పై నేతల స్పందన. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్ట్ చేయడం తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు పుట్టిస్తోంది. కవిత అరెస్టు నేపథ్యంలో కాంగ్రెస్ నాయకురాలు, సీనియర్ సినీ నటి విజయశాంతి స్పందిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎల్లప్పుడూ కాలం కర్మను నిర్ణయిస్తుందని, ఆ కర్మ ఎప్పుడైనా ఒకప్పుడు ఆచరణను నడిపిస్తుందని విజయశాంతి అన్నారు. నిజ నిర్ధారణ పరిణామాలు న్యాయ వ్యవస్థ తీర్పులపై ఆధారపడే అంశాలే అయినప్పటికీ తెలంగాణ ఉద్యమ సమాజం కొట్లాడి తెచ్చుకున్న మన రాష్ట్రానికి ఏర్పడ్డ తొలి ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు అవినీతి కేసులకు దూరంగా ఉన్నట్టయితే ఎంతో బాగుండేదని అన్నారు. ఇక కవిత అరెస్ట్పై బీజేపీ గోషామహల్ mla raja singh సంచలన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ మద్యం కేసులో కవిత అవినీతికి పాల్పడినందుకు ఆమె జైలుకు వెళ్లాల్సిందే అన్నారు. తప్పు చేస్తే ఎవరైనా జైలుకు వెళ్లాల్సిందేనని, ఈ రోజు సోదరి వెళ్ళింది, రేపు సోదరుడు వెళ్ళవచ్చు, ఎల్లుండి తండ్రి కూడా జైలుకు వెళ్ళవచ్చునని కేటీఆర్, కేసీఆర్లను ఉద్దేశించి అన్నారు. ఈ మేరకు ఆయన ఓ వీడియోను విడుదల చేశారు. మోదీ పాలనలో అవినీతి పరులను వదిలేదే లేదన్నారు. ఇంతకు ముందు ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాను అరెస్ట్ చేశారని, ఆ తర్వాత కవితకు ఈడీ పలుమార్లు నోటీసులు ఇచ్చిందని గుర్తు చేశారు. కానీ ఆమె విచారణకు వెళ్లలేదన్నారు. పైగా సుప్రీంకోర్టు వెళ్లిన విషయం గుర్తు చేశారు. ఈ రోజు కాకున్నా రేపైనా ఆమె అరెస్ట్ కావాల్సిందేనని, ఈ రోజు అరెస్ట్ అయ్యారని రాజాసింగ్ అన్నారు.